Hi Y two family, welcome to our channel. First time channel చూస్తున్న సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ బటన్ మీద క్లిక్ అయితే చేయండి. ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనేవి మీషో నుంచి తీసుకున్నాను. ఇవైతే మనకి మహా సేల్ జరుగుతుంది కదా, సో అందులో అయితే నేను తీసుకున్న ఆఫర్లు అయితే వచ్చాయి నాకు. క్వాలిటీ బాగుంది. ఫస్ట్ అయితే మనకి ఈ బుట్టలు అయితే మనకి బ్లాక్ అలాగే సిల్వర్ పెయింటింగ్తో అయితే వచ్చాయి. ఇవైతే మనకి బుట్ట అయితే లేదు, పైన కింద ఓన్లీ ఇచ్చారంతే, పైన తగిలించుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇందులో మనకి ఇదైతే బుట్ట దుద్దే, ఇది మనకి గోల్డ్ అలాగే రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంది, మిస్ అవ్వకండి అస్సలు. నెక్స్ట్ మనకి ఇదైతే కొత్త మోడల్ అంట, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను, మీరు కూడా పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ ఇందులో మనకి ఎల్లో అలాగే వైట్ కలర్ అయితే వచ్చింది బుట్ట దుద్దే. క్వాలిటీ చాలా బాగుంది అది చూడడానికి. ఇది రెడ్ కలర్, దీన్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంది ఇది.
అన్నిటి లింక్స్ అయితే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఎవరు మిస్ అవ్వకండి. చాలా బాగున్నాయి క్వాలిటీ, చాలా తక్కువ ప్రైస్కి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని.